ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకవింశతి అధ్యాయ. కార్తీక పురాణం 21వ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో పురంజయుడు కార్తీక మాస ప్రభావాన్ని గురించి ఏ విధంగా తెలుసుకున్నాడో అవలోకిద్దాం. పురంజయుడికి కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికులు రథికులతోనూ, అశ్వసైనికులు అశ్వసైనికులతోనూ, గజ సైనికులు తోటి గజ సైనికులతోనూ, పదాదులు పదాది సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గాలు గదలు బాణాలు మొదలైన ఆయుధాలు ధరించి ఒకరిని మరొకరు ఢీకుంటూ హోంకరించుకుంటూ సింహనాదాలు చేసుకుంటూ శూరత్వాన్ని వీరత్వాన్ని ప్రదర్శిస్తూ భేరీదుందుబి ధ్వనులు వాయిస్తూ శంఖాలను పూరిస్తూ ఉభయ సైన్యాలు విజయం కోసం పోరాటం చేశారు. ఆ యుద్ధభూమిలో విరిగిన రథాల గుట్టలు, తెగిన మొండాలు, తలలు చేతులు ఆహాకారాలతో దీనావస్థలతో విలపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రాల కళేబరాల దృశ్యాలు ఆ మహాయుద్ధంలో వీరత్వాన్ని ప్రదర్శించి వీరమరణం పొందిన ప్రాణులను పుష్పక విమానంపై తీసుకువెళ్ళడానికి వచ్చిన దేవతలు. ఈ విధంగా భయంకరమైన యుద్ధం సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది రాజుల సైన్యం చాలా నష్టపోయింది. అయినా 7 అక్షౌహిణుల ఉన్న వామ 13 అక్షౌహిణుల సైన్యం ఉన్న పురంజయుని సైన్యాన్ని అతి సాహసంతో పట్టుదలతో ఓడించారు. ఎక్కువ సైన్యం ఉన్న పురంజయుడికి అపజయం కలిగింది. రహస్య మార్గంలో శత్రువులకు కనబడకుండా తన గృహానికి పారిపోయాడు. బలవంతులైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో ఏమీ తోచక దుఃఖిస్తూ ఉన్న సమయంలో వశిష్ఠుడు వచ్చి పురంజయుడిని ఓదారుస్తూ, ఓ రాజా, పూర్వం ఒకసారి నీ వద్దకు వచ్చాను. నీవు ధర్మాన్ని తప్పావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనా సన్మార్గుడివై ఉండమని హెచ్చరించాను. అప్పుడు నా మాటలు వినలేదు. నువ్వు భగవంతుడిని సేవింపక అధర్మ ప్రవర్తకుడివై ఉన్నందువల్లే ఈ యుద్ధంలో ఓడిపోయావు. రాజ్యాన్ని శత్రువులకు అప్పగించావు. ఇప్పటికైనా నా మాటలు విను. జయాపజయాలు దైవాధీనాలు అని తెలిసి కూడా నువ్వు బాధతో కృంగిపోవడం ఎందుకు? నువ్వు శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యాన్ని నీవు పొందాలనే ఆలోచన ఉంటే నా హితోపదేశం విను. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి. కాబట్టి స్నాన జపాది నిత్యకర్మలను ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుడి సన్నిధిలో దీపం వెలిగించి దీపారాధన చేసి భగవంతుని నామస్మరణ చేస్తూ నాట్యం చెయ్యి. ఈ విధంగా చేస్తే నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుడిని సేవించడం వల్ల శ్రీహరి మిక్కిలి సంతోషించి మీ సమస్త శత్రువులను సంహరించడానికి నీకు చక్రాయుధం కూడా ప్రసాదిస్తాడు. కనుక రేపు ఆ విధంగా చేస్తే నీవు పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందుతావు. నువ్వు అధర్మ ప్రవర్తకుడవై దుష్ట సహవాసాల వల్ల నీకు ఈ అపజయం కలిగింది. కాబట్టి శ్రీహరిని మదిలో తలచుకుని నేను చెప్పినట్లు చేయమని వశిష్ఠుడు పురంజయుడికి ఉపదేశం చేశాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి ఏకవింశతి అధ్యాయః. ఇది కార్తీక పురాణం 21వ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన Dr S.R.S KOLLURI. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.